Hello viewers, welcome to my channel Sushma's garden Kadapa. Harvest చేసిన ఒక్క సొరకాయతో 3 రకాల వంటలు అయితే వండేశాను. అది ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. చిన్నోడు చాలా కష్టపడి కట్ చేశాడు. సొరకాయ చాలా లేతగా ఉంది. ఈ ఒక్క సొరకాయతో పచ్చడి ఇంకా పులుసు, పాలు పోసి గుజ్జు గుజ్జుగా కూర, మసాలా అస్సలు లేకుండా చాలా బాగుంటాయి 3 టేస్ట్లో. ఇది ఇదివరకు వీడియోస్ చూపించాను, మరి చూసారో లేదో మళ్ళీ ఒకసారి చూపిద్దామనిపించింది. చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. ఇది సొరకాయ అయినా బీరకాయ అయినా రెండు ఒకేలాగా ఉంటాయి వంటలు, చాలా బాగుంటుంది. మీరు ఇంతవరకు ట్రై చేయకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఫస్ట్ మనం సొరకాయని కడిగేసి మంచిగా అది తాట మొత్తం తీసేసుకోవాలి. చూడండి ఎంత లేతగా వచ్చేస్తుందో. ఈ తాట కూడా మనం ఏమి సొరకాయలో ఆ తొడిమె తప్ప ఏమి పారేసే పనే ఉండదు, అంతా కూడా ఉపయోగపడుతుంది. ఇదంతా మంచిగా తాట తీసేసి తాటను పక్కన పెట్టేసుకోవాలి.
ఈరోజు ఇది మనం సొరకాయ కోసి ఫ్రిడ్జ్లో పెడితే కొన్నిసార్లు 2-3 డేస్ 4 డేస్ వాడినప్పుడు ముదిరిపోతుంది అనమాట. సో అలా ముదరకుండా ఉండాలి అంటే ఈ తొడిమ ఉంటుంది కదా మనకు, ఇక్కడికి కట్ చేసుకోవాలి. ఇలా ఇలా తొడిమ కట్ చేసి ఇది కూడా వాడుకోవచ్చు. ఇదంతా కూడా ఎక్కువ కట్ చేసాను అనుకోవద్దు, ఇదంతా కూడా వాడుకోవచ్చు. తొడిమ కట్ చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఇది అస్సలు మనకి 1 వీక్ ఉన్నా కూడా ముదరదు కాయ, మనకి అలాగే ఉంటుంది బాగా.
ఈరోజు టిప్ విన్నారు కదా. ఇక ప్రతి వీడియోలో ఒక టిప్ కానీ ఒక మెసేజ్ కానీ ఏదో ఒకటి అయితే నేను చెప్తాను. ఇక సొరకాయని ఇలా పీసెస్ చేసేసుకోవాలి. తాటంతా తీసిన తర్వాత కడిగేసి మధ్యలోకి ఇలా ఈక్వల్గా కట్ చేసుకునేసి ఆ మధ్యలో ఉన్న స్పంజ్ లాగా ఉండేది, అంటే సీడ్స్ ఏర్పడే ప్లేస్ ఉంటుంది కదా, ఆ భాగాన్ని మనం తీసి పక్కన పెట్టుకోవాలి. పచ్చడి తాటతో మాత్రమే చేస్తే అంత బాగోదు, చెత్త చెత్తగా అనిపిస్తుంది. ఈ మధ్యలో ఉన్న ఈ స్పంజ్ పదార్థం లాగా ఉండేది కూడా కాస్త వేసామంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది, కమ్మగా అనిపిస్తుంది పచ్చడి. సో ఇది కూడా మనం కాస్త తీసి పక్కన పెట్టేసుకుందాము. మరి ఎక్కువ తీయాల్సిన అవసరం లేదు, అది మీ ఇష్టము. ఇక తర్వాత అన్ని పీసెస్ చేసుకున్నాను. కొన్ని అయితే లావు ముక్కలు, కొన్ని అయితే చిన్న ముక్కలు కోసుకున్నాను. చిన్న ముక్కలు అయితే చిన్నోడికి ఒకరోజు క్యారియర్కి అవుతాయి పాలు పోసి వండటానికి అనేసి. ఇది చిన్న ముక్కల మధ్యలో ఉన్నాయి కదా, అవి పాలు పోసి వండేది, మసాలా అస్సలు అవసరం లేదు, చాలా టేస్టీగా ఉంటుంది. ముసలోళ్ళకి పిల్లలకి చాలా బాగుంటుంది, మనకు కూడా బాగుంటుంది. ఫస్ట్ నువ్వులు వేసి కాస్త వేయించుకోవాలి. ఒక 2 స్పూన్ల నువ్వులు వేసాను. ఆ తర్వాత చిన్న ముక్క ఎండు కొబ్బరి, నువ్వులు బాగా ఎర్రగా వేగిన తర్వాత ఎండు కొబ్బరి కూడా వేసేసి, ఎండు కొబ్బరి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, దింపేసి ఆ వేడి మీదనే అయిపోతుంది. తర్వాత నూనె, ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్ బాగా వేయించి కరివేపాకు కూడా వేయించి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి వేయించేసేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. మంచిగా వేగిన తర్వాత ముందు మనం వేయించుకున్నాం కదా నువ్వులు కొబ్బరి, అది పేస్ట్ కొట్టుకునేసి ఇలా వేయాలి. నేను మిక్సీ సరిగ్గా ఉండకపోవడంతో కాస్త నీళ్ళు ఎక్కువ పడ్డాయి. సో ఏం కాదు, అది ఎగిరిపోయేంత వరకు పచ్చివాసన పోయే వరకు ఉంచి మసాలా పొళ్ళని వేసేసాం. ఉప్పు, పసుపు, కారం పొడి, ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం చెక్క లవంగాల పొడి వేసాను. అది కూడా వేగిన తర్వాత టొమాటో వేసాను. టొమాటో కూడా మంచిగా మగ్గిచ్చేసేయాలి బాగా. ఏ కూరకైనా ఇది బేసిక్ ప్రాసెస్ అనమాట. మసాలా కూరలు ఏ దానికైనా కూడా ఇలాగే మనం చేసుకోవచ్చు. ఇది నువ్వులు వేసాను కదా, కొబ్బరి నువ్వులు, నువ్వులు బదులు మీరు గసాలు కూడా వాడుకోవచ్చు, బాగుంటుంది. ఇక కొంచెం మగ్గిన తర్వాత టొమాటో, కాస్త కొబ్బరి మిక్సీ కడిగిన నీళ్ళు ఉన్నాయి కదా, అవి కొద్దిగా వేసాను. నీళ్ళు వేస్తే ఏమవుతుందంటే మసాలా బాగా గ్రేవీ దగ్గర పడుతుంది, కొంచెం మంచి స్ట్రక్చర్ వస్తుందన్నమాట దానికి. ఇప్పుడు సొరకాయ ముక్కలన్నీ వేసేసి మగ్గించాలి. ఇంకా సిమ్లో పెట్టి కాస్త ఒక 10 మినిట్స్ అలా ముక్కలన్నీ మంచిగా మీడియం ఫ్లేమ్లో అయినా పెట్టచ్చు, మంటను బట్టి మాడకుండా చూసుకుంటూ ఒక 10 మినిట్స్ అలా కదిలించాలి. ముక్కకి కొంచెం మసాలా పట్టిన తర్వాత వాటర్ పోసుకోండి. వాటర్ లేకుండా ఇలాగే కూడా ఎగురపెట్టుకోవచ్చు. అంటే మంచిగా గుజ్జు గుజ్జుగా అవ్వాలి, పులుసు అవసరం లేదు అనుకుంటే అలాగే కూడా పూర్తిగా ఉడికే వరకు కూడా సిమ్లోనే పెట్టి చేసుకోవచ్చు. నాకైతే కొంచెం పులుసు ఉంటే ఇష్టం ఈ రకం కూరకి. సో కొంచెం వాటర్ పోసాను. ఒక 5 to 10 minutes మళ్ళీ ఉడికించేసరికి అయిపోయింది. మనకి పులుసు ఎంత అవసరమో అంత మాత్రమే పెట్టేసుకునేసి దింపేసుకోవాలి. ముక్క ఉడికిందా లేదా కాస్త గమనించుకునేసి దింపుకుంటే సరిపోతుంది. ఇదే అండి కూర అయితే రెడీ అయిపోయింది, మసాలా కూర. చిన్నోడికి బాక్స్కి కూడా పెట్టిచ్చేసాను. చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో మసాలాలు అనేది మీ ఇష్టం. నేనైతే చాలా తక్కువ మసాలాలే వాడతాను. ఇది వేడి వేడి అన్నంలోకైనా, సంగట్లోకైనా, చపాతీలోకైనా, దోశలోకైనా, ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఇది ఆల్రెడీ ఈ పద్ధతిలో ట్రై చేసి ఉంటే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి మీకు ఎలా అనిపిస్తుందో. కొందరు చాలామంది పిల్లలు సొరకాయ తినరనమాట, కొంచెం నీరు నీరుగా ఉంటుంది కాయ కాబట్టి సప్పగా అనిపిస్తుంది అనేసి. ఇలా మనము కొబ్బరి నువ్వులు వేసి మసాలా పెడితే చాలా టేస్ట్ వస్తుంది అసలు. చపాతీలో కానీ, సంగట్లో కానీ, అన్నంలో కానీ చాలా బాగుంటుంది. ముక్కలు మరీ పెద్దవి కోయకుండా కాస్త చిన్న చిన్నవి కోసారంటే సప్పగా అనిపించవు వాళ్ళకి, బాగా తినేస్తారు. సో ఇది ఒక వెరైటీ. ఇక నెక్స్ట్ వచ్చి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసేసుకోండి. ఇది చాలా తక్కువ నూనెతోనే అయిపోతుంది మనకి. నాన్ స్టిక్ కానీ ఐరన్ కడాయి కానీ వాడితే ఇంకా తక్కువ నూనె పడుతుంది మనకి. చిన్న ఆనియన్ వేసాను, అది ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు వేసి అది అయిన తర్వాత సొరకాయ ముక్కలు వేసేసి ఉప్పు పసుపు వేసేసి కలిపి మూత పెట్టేసండి. ఇంకా సిమ్లో అదే నీరు ఊరుతుంది మొత్తం. నీరు ఊరి ఆ నీళ్ళంతా ఎగిరిపోయేంత వరకు మనం సిమ్లోనే మగ్గించుకోవాలి ఈ కూర అంతా కూడా. ఇది ఫాస్ట్గా అయిపోతుంది, అస్సలు ధనియాల పొడి కూడా వెయ్యం మనము, అయినా కూడా అంత కమ్మగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా కొద్దిగా వేసాను, చూసారు కదా, చాలా చిటికెడే చిటికెడేసాను. అది కూడా వెయ్యకున్నా కూడా నష్టం ఏం లేదు, బాగుంటుంది కూర. ఇక నీళ్ళన్నీ ఎగిరిపోయిన తర్వాత కొంచెం కారం పొడి వేసేసి కలిపి పాలు పోసాను. చిన్న గ్లాస్లో పాలు పోసాను. పాలు కొంచెం తక్కువైనా కొంచెం ఎక్కువైనా నష్టం ఏమీ లేదు, అవి ఎగిరబెట్టుకోవచ్చు. పులుసు కావాలంటే కొంచెం తొందరగా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, ఇట్లా గుజ్జు గుజ్జు కావాలంటే కొంచెం లేట్గా అది చూసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. లాస్ట్లో దింపే ముందర కరివేపాకేసాను, స్మెల్ బాగుంటుంది. ఇంతే అండి, కూర అయితే రెడీ అయిపోయింది. కొంచెం సిమ్లో నిదానంగా చేస్తాము, అంతేగాని పని అయితే ఎక్కువ ఉండదు ఈ కూరకి. చిన్నోడికి కాస్త బాక్స్కి లంచ్ బాక్స్కి తీసేసి ఇంకొంచెం కారం అయితే కలుపుకున్నాను. ఇది అడ్వాంటేజ్ అనమాట. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో పిల్లలు కారం తినలేనప్పుడు మనం కాస్త కూర పక్కకు తీసి లాస్ట్లో కూడా కలిపేసుకోవచ్చు. సో మళ్ళీ వాళ్ళకి సపరేట్గా చేసే అవసరం అయితే ఉండదు. సో వేడివేడి అన్నంలో కానీ చపాతీలో కానీ ఇది చాలా బాగుంటుంది. సో ఖచ్చితంగా జొన్న రొట్టెల్లో కూడా ఈ కూరలు చాలా బాగుంటాయి, ట్రై చేయండి ఖచ్చితంగా. ఇక ఈ వెరైటీ కూడా ఎంతమంది ట్రై చేశారో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, ఎలా అనిపించిందో కూడా చెప్పండి. ఇక నెక్స్ట్ వెరైటీ వచ్చి పచ్చడి అండి. ఇది ముఖ్యంగా చాలామంది ఈ తాట పారేస్తూ ఉంటారు, అస్సలు పారేయద్దు. అసలు మెయిన్ మనకి ఫైబర్ కానీ ప్రోటీన్స్ విటమిన్స్ అంతా కూడా ఈ తాటలోనే ఎక్కువ ఉంటాయి. సో అది అంతా కూడా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకునేసి మధ్యలో ఉన్న గుజ్జు పదార్థాన్ని కూడా మనం కట్ చేసుకున్నాము. ఫస్ట్ ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, కరివేపాకు వేసి వేయించుకోవాలి దోరగా. అన్నీ ఒక్కొక్క స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ, అదేం పెద్ద కొలతలు అవసరం లేదు, అది ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. జస్ట్ వేసిన ఫ్యూ సెకండ్స్కే మనం పచ్చిమిర్చి కూడా వేసాము. వేగాలి కదా తర్వాత గింజలు అనుకోవచ్చు, తర్వాత వేగుతాయి అవి. ఈ తాట ఈ గుజ్జు ఇవంతా వేగేలోపు అవి బాగా వేగిపోతాయి. ముందే బాగా వేయించి ఇవి వేసారంటే మాడిపోతాయి. సో గుర్తుపెట్టుకోండి, జస్ట్ వేసిన 5 సెకండ్స్కే మీరు అన్నీ వేసేయచ్చు వరుసగా. ఇక మధ్యలో తాట వేగిన తర్వాత పెద్ద మంట పైన ఇవంతా కూడా కొబ్బరి వేసాను, పచ్చి కొబ్బరి కాస్త. అది మధ్యలో మాత్రమే పెట్టి కొంచెం వేగిన తర్వాత తీసేసాను. ఇంకా ఆ తర్వాత ఎందుకంటే కొబ్బరి ఫస్టే మిక్సీకి పట్టుకోవాలి, దీంట్లో కలిసిపోయిందంటే మళ్ళీ మెదగదు మనకి, అందుకని పక్కకు తీసేసాను. ఇక మధ్యలో గుజ్జు పదార్థం ఉంది కదా, అదంతా వేసేసి కాస్త పసుపు వేసి మనం మగ్గించాలి. చింతపండు కూడా వేసాను. ఇక అంతా మగ్గాలి. ఇది గుజ్జు పదార్థం వేసిన తర్వాత మంట చిన్నది పెట్టేసేయండి, అప్పటి వరకు పెద్ద మంట పైన చేసుకోవచ్చు. ఇక చిన్న మంట పెట్టి మూత పెట్టేస్తే ఒక 5 to 10 మినిట్స్లో మనకి మగ్గిపోతుంది. అంతా మగ్గిన తర్వాత ఆఫ్ చేసేసుకోవడమే. డ్రైగా రోస్టెడ్ లాగా వేగాల్సిన అవసరం లేదు. చూడండి కరెక్ట్గా వేగాయి గింజలన్నీ కూడా, ఉద్దిపప్పు శనగపప్పు.
ఇక ఇది చల్లారబెట్టుకొని ఫస్ట్ కొబ్బరి మిక్సీకి పట్టేసుకునేసి అందులోనే ఇదంతా వేసి ప్యాన్ కడిగిన నీళ్ళు కాస్త కావాలంటే వేసుకోవచ్చు. రోట్లో దంచుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది, నీళ్ళు కూడా అవసరం లేదు రోట్లో. కాస్త ఉప్పేసి మిక్సీకి పట్టడమే. అన్నీ కలిపి మిక్సీకి పట్టడం వల్ల ఈ పోపు గింజలన్నీ అక్కడక్కడ మెదిగి మెదగకుండా అలా నోటికి తగులుతూ ఉంటాయి, నమిలేటప్పుడు పంటికి తగులుతాయి, చాలా బాగా అనిపిస్తుంది. కొంచెం నెయ్యి వేసుకొని అయినా తినచ్చు, లేదంటే డైరెక్ట్గా కూడా తిన. నేను పెద్ద కారం వేయలేదు కాబట్టి నెయ్యి వేసుకోలేదు. చాలా టేస్టీగా ఉంటుంది అసలు. ఇది కూడా మనం చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేసి ఆల్రెడీ చేసి ఉంటే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. సో ఇది అండి ఇవాల్టి వీడియో, 3 వంటకాలు ఒకే సొరకాయతో. నేను 2-3 డేస్ 3 డేస్ చేశాను అనమాట ఈ వెరైటీస్ అన్నీ, ఒకే రోజు చేయలేదు. ఫ్రిడ్జ్లో పెట్టేయచ్చు, తాటంతా తీసి మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. అది 3-4 డేస్ కూడా 5 డేస్ కూడా ఏమీ కాదు. మూత ఉన్న బాక్స్లో వేసేసి పెట్టేసుకున్నామంటే దాన్ని తాట అది ఏం కాదు. ఆ చిన్న చిన్న ముక్కలు కోసాను కదా, పాలు పోసి చేసిన కూర కూడా 2 డేస్ తర్వాత చేశాను, అది కూడా ఏం కాలేదు, పీసెస్ కోసేసి పెట్టేసింటే. ఇక ఇది అండి వాళ్ళ వీడియో. ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా అడగండి. Thanks for watching, bye. Subscribe చేయకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ ఏవి మిస్ అవ్వకుండా ఉంటాయి. బాయ్.